హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో పాలకూరతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఆకుకూర తినకపోతే ఇలా పాలకూరతో రైస్ని చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలకూర రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రెండు చిన్న సైజు కట్ల పాలకూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పాలకూరని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పాలకూర మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్కు బదులుగా నెయ్యి వేసుకొని చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని జీడిపప్పులను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ శనగపప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, స్పూను మినపప్పు వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క, 4-5 మిరియాలు, 2 యాలకుల్ని వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత 2-3 పచ్చిమిర్చిని బారుగా చీలికగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పాలకూర మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు వేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా పాలకూరలో కలిసే విధంగా బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలకూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం పాలకూర ఫ్రై అవ్వకుండా రైస్ని వేసుకున్నట్టయితే పాలకూర పచ్చివాసన వచ్చి రైస్ టేస్ట్ అస్సలు బాగోదండి. మనం పాలకూరని కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇలా పాలకూర మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించిన రైస్ని కొంచెం చల్లారబెట్టుకొని వేసుకోవాలి. మనం వేడివేడిగా కనుక రైస్ ఇందులోకి వేసుకున్నట్లయితే రైస్ ముద్దగా అవుతుందండి, పొడి పొడిగా ఉండకుండా. ఇలా రైస్ మొత్తం పాలకూరలో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. నేను ఈ పాలకూర రైస్ని ప్రిపేర్ చేయడం కోసం బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బియ్యంతోనైనా ఈ పాలకూర రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఆకుకూరలు తినకపోయినా కానీ ఏదైనా టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీ ప్రిపేర్ చేయాలి అంటే కనుక ఇలా పాలకూరతో రైస్ని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత కలుపుకుంటూ ఇలా రైస్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను ధనియాల పౌడరు, ఒక అర స్పూను గరం మసాలా వేసుకొని ఒక నిమిషం ఇది మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇలా రెడీ అయిపోయిన పాలకూర రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఎటువంటి అడావుడి లేకుండా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.